శ్రీమాత్రే నమః. మీకు అందరికీ తెలిసినే తెలుసు, మనము ఈ సంవత్సరం నుంచి మన పండుగలు అనే సిరీస్ ద్వారా మనం ఆచరించే పండుగలు, వాటి విధానాలు వీడియోల ద్వారా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తున్నామని మీరందరూ తప్పకుండా ఈ వీడియోలు చూసి మా ఛానల్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ సింబల్ నొక్కండి, మా వీడియోస్ను మీ బంధుమిత్రులకు స్నేహితులకు షేర్ చేయండి, అన్ని వీడియోలను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరే సభ్యులకు మన వీడియోలను యూట్యూబ్ ఏం చేస్తుంది చూడమని రికమెండ్ చేస్తుందండి. అందుకని తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మకర సంక్రాంతి, సంక్రాంతి పండుగ యొక్క మూడు రోజుల్లో అసలైన పండుగ ఈరోజే ఉంటుందండి. ఈరోజు అందరూ గృహాలని అలంకరించుకొని కొత్త వస్త్రాలు ధరించి సూర్యుడి రూపంలో హరిని, ధాన్యలక్ష్మిని పూజిస్తారు. వివిధ రకాల పూలు, పండ్లు, ధాన్యాలను నైవేద్యంగా సమర్పిస్తారు. మకర సంక్రాంతి రోజే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. చలితో వణికి కుంచించుకుపోయిన ప్రకృతిని సూర్యుడు ఏం చేస్తాడు? సహస్ర కిరణాలతో మెల్లమెల్లగా ఈ రోజు నుండే ఉత్తేజపరుస్తాడండి. మకర రాశి బంధంపై ఒక ఆయన చెప్పారండి, మకర మకర రాశ్యాధిపతి శని, శని వాత ప్రధాన గ్రహమని జ్యోతిష్ శాస్త్రజ్ఞులు, భౌతిక శాస్త్రజ్ఞులు చెప్తున్నారండి. వాతం ఎట్లు తగ్గుతుంది? నూనె మొదలగు ఆ స్నేహ ద్రవ్యాల వలన వాతాహరమయ్యే కూష్మాండాది శాకముల భక్షణం వలన కలుగుతుందండి. అందుకే ఆనాడు ఏం చేశారు? తెలక పిండితో ఒళ్ళు రుద్దుకొని స్నానమాచరించి నువ్వులు, బెల్లము, గుమ్మడికాయలు మున్నగా ఈ పండ్లు దానమిస్తారండి. పితరుల పుణ్యలోక ప్రాప్తి నిమిత్తము ఏం చేస్తారు? తర్పణ శ్రాద్ధాదులు పునరుస్తారు. సమృద్ధికి సూచకంగా కలవారు లేనివారు వారి శక్తి మేర దాన ధర్మాలని ఇస్తారండి. నాస్తి అనే శబ్దం ఆనాడు రాకుండా దానములు ఇవ్వాలి అని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. స్త్రీలు తమ మాంగళ్యాభివృద్ధికై ఇష్టులకు శిష్టులకు కుంకుమను, సుగంధ ద్రవ్యాలను, గుడము, పుష్పాలు, వస్త్రాలు మున్నగవి దానమునర్చాలని పురాణాలు ఉద్ఘోషిస్తున్నాయి. కొన్ని గ్రంథాలేమో తిలాధేను దానం ప్రశస్తంగా చెప్తున్నాయి. అలాగే వస్త్రదానం ఉత్తరాయణంలో విశేషంగా చేయాలని, దానివల్ల మనుషులు రోగ విముక్తులవుతారని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. సంక్రాంతి సందర్భంగా కుంకుమ, బియ్యము, బెల్లము, పూలు, వస్త్రాలు కూడా స్త్రీలు బ్రాహ్మణోత్తములకి బ్రాహ్మణోత్తములకి దానంగా ఇవ్వాలని పురాణ వాక్యం.
ఈ పండుగ నాడు నువ్వులు, నెయ్యి, గొంగళ్ళు బీదలకు దానం చేయాలని చెప్తున్నాయి. దీంట్లో ఒక మంచి అర్థం ఉందండి. ఈ పండుగ ఎక్కడ ఎప్పుడు వస్తుంది? శీతాకాలంలో వస్తుంది. కాబట్టి పై మూడువులు ఉష్ణమును కలిగించినవి కాబట్టి ఈ విధంగా చెప్పబడింది. దీనికి ఒక పురాణ కథ ఉందండి. ద్రోణాచార్యుడి భార్య కృపి ఆశ్రమంలో ఒకరోజు దిగులుగా కూర్చొని ఉండగా ఆశ్రమం వైపు దుర్వాసముని సమిధల కోసం వచ్చి ఆమె దిగుల్ని గమనించాడు. అమ్మా, నీవెందుకు అలా ఉన్నావని ప్రశ్నించాడండి. అప్పుడు ఆ మహా ఆ సాధ్వి అంటుంది, మునివర్య, మా దగ్గర ఒక ముసలి ఆవు తప్ప ఏ ఆస్తులు లేవు అని చెప్పుకుందనమాట. భాగ్యాన్ని కలిగించే ఏదన్నా ఒక ఉపాయం చెప్పమని ప్రార్థించిందండి ఆ ద్రోణాచార్యుడి భార్య. అందుకు దుర్వాసుడు పూర్వం యశోదాదేవి సంతానం కోసం ఆచరించిన ఒక సంక్రాంతి వ్రతం అనేది ఆమెకి ఉపదేశించాడండి. సంక్రాంతి రోజు నదీ స్నానం చేసి పెరుగు సద్బ్రాహ్మణులకు దానం చేస్తారో వారికి చక్కని పుత్ర సంతానము, సంపద సిద్ధిస్తాయని చెప్తే ఆమె ఆ ఆచరించి ఆ రకంగా అశ్వత్థామను పుత్రుడిగా పొందిందండి. అలాగే మోక్షాన్ని కోరేవారు సంక్రాంతి రోజు మహాఘృత కంబళము మహేశ్వరుడికి సమర్పించాలని శివరహస్యం అనేది తెలియజేస్తుంది. అసితాయాసితాయ వాదేనోర్ఘృతమనుత్తమం సంపాదనీయం యత్నేన ఘనీభూతం చ శోధితం తద్రుతం త్వరయోత్తీర్ణం ప్రస్థం సార్థశతత్రయం మహాకంబళమేతద్ధి ఘృతస్య పరికీర్తితం. ఒక తెల్ల ఆవు లేదా నల్ల ఆవు మూడున్నర వందల ప్రస్థముల పేరిన నెయ్యి పరిశుద్ధంగా ఉంటే దాన్ని ఘృత కంబళం అంటారు. తెల్ల ఆవు పాలతో చేసిన నెయ్యి అయినా నల్ల ఆవుతో చేసిన నెయ్యి అయినా. లైట్ వేయవా? కరెంటు పోయిందండి, ఇంకా మళ్ళీ వేరే లైట్ ఆన్ చేసుకొని మళ్ళీ రికార్డింగ్ చేస్తున్నాను. తెల్ల ఆవు లేదా నల్ల ఆవు యొక్క మూడు వందల ప్రస్థములు పేరిన నెయ్యి, దాన్ని ఘృతకంబళం అంటారు. ఇంత పెద్ద మొత్తంలో నెయ్యిని సేకరించలేకపోతే వాళ్ళు అందులో సగము ఒక భాగము సేకరించి ఆ పరమేశ్వరుణ్ణి అభిషేకించిన తర్వాత ఆ ఆ పేరిన నెయ్యిని, ఆ ఘనీభవించిన నెయ్యిని శివుని మస్తకంపై అభిషేకించాలండి.
ఇది శ్రీమాత్రే నమః. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ.